అందరికీ నమస్కారం. అనంతపూర్ జిల్లా నాన్ టీచింగ్ స్టాఫ్ వేతనాలకు సంబంధించి హైకోర్టులో వేసినటువంటి జడ్జిమెంటు ఇప్పుడే అందింది. ఎనిమిదిన్నరకి హైకోర్టు నుంచి కాపీ తీసుకొని అనంతపూర్కి ఇచ్చి పంపించాం విజయ్కి. రేపు ఉదయానికి కాపీ మీకు అనంతపూర్ విజయ్కి చేరుతుంది. ఈరోజు హైకోర్టు ఏజెన్సీల ద్వారా కాకుండా డైరెక్ట్గా ఎస్పీడీ గారు, పీఓ గారి ద్వారానే అవసరమైతే పిఎఫ్ ఈఎస్ఐ ఖాతాలు ఓపెన్ చేసి డైరెక్ట్గా ఉద్యోగులకు జీతాలు ఇవ్వమని చెప్పి చెప్పింది. ఏజెన్సీలకు తొత్తులుగా వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వానికి, అధికార యంత్రాంగానికి హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు చెంపపెట్టు లాంటిది. ఇప్పటికైనా కూడా అధికార యంత్రాంగం ఆలోచించాలి. ఐదు నెలలుగా వేతనాలు లేకుండా ఇబ్బందులు పడుతున్నప్పటికీ కనీసం మానవత్వం లేకుండా ఈరోజు ప్రభుత్వం కానీ అధికార యంత్రాంగం కానీ ఈ నాన్ టీచింగ్ వాళ్ళ జీవితాలతోటి ఆడుకున్నటువంటి పరిస్థితి ఉంది. మనం ఇప్పటికే చాలా పోరాటాలు చేసి ఉన్నాం. ఇప్పుడు న్యాయ పోరాటం కూడా మనం గెలిచినాం. కాబట్టి కృపా ఏజెన్సీకి సంబంధం లేకుండా డైరెక్ట్గా ఉద్యోగుల యొక్క ఖాతాల్లోనే, బ్యాంక్ అకౌంట్లోనే జీతాలు వేయమని చెప్పేసి స్పష్టంగా హైకోర్టు చెప్పింది. దీనికి సంబంధించినటువంటి కాపీలన్నీ కూడా అనంతపూర్కి ఇప్పుడే బస్కి ఇచ్చి రావడం జరిగింది. రేపు ఉదయానికి మీకు జడ్జిమెంట్ కాపీ అందుతుంది. Thank you.